అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ కూడా వినాయక చవితి పండుగని బాగా చేసుకున్నారనుకుంటున్నాను. నేను కూడా బాగా చేసుకున్నాను. మీ అందరి కోరికలు సంకల్పాలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hi friends, welcome back to Hyma Talks. ఇవాళ వీడియోలో వినాయకుడిని వినాయక చవితికి అయిన తర్వాత ఎక్కువ రోజులు పెట్టుకుంటే కనుక ఇంట్లో అంటే 3 రోజులు 5 రోజులు పెట్టుకుంటే పూజ ఎలా చేయాలని అడుగుతున్నారు. అదొకసారి షేర్ చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్నది బిక్కవోలు వినాయకుడి స్వామివారు అనమాట. దర్శనం చేసుకోండి, ఎందుకంటే అందరం అక్కడికి వెళ్ళి చూడలేం కదా. ఇక్కడ ఈ బిక్కవోలు తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్లో అందరికీ తెలుసు ఈ వినాయకుని స్వామివారు చాలా ఫేమస్ అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. మనం అలా అక్కడికి వెళ్ళి చూడలేం కాబట్టి మా కో సిస్టర్ వెళ్తే నేను ఆ పిక్ తీసుకొని మీకు షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి టెంపుల్ కూడా. ఈసారి నేను వెళ్ళినప్పుడు షేర్ చేస్తాను మీకు. ఆ స్వామి దర్శనం ఇలా అయినా మీకు కలుగుతుంది అని చెప్పి నేను ఆ బిక్కవోలు వినాయకుని చూపిస్తున్నాను. అందరం అక్కడికి వెళ్ళి చూడలేము, దర్శనం చేసుకోలేకపోయాము, లేదా కొంతమందికి అసలు ఆ స్వామిని చూసి ఉండరు కదా, అందుకని ఒక్కసారి నేను చూపిస్తాను నా వీడియో ద్వారా. ఇక ఇక్కడ వచ్చేసి వాళ్ళ వీడియోలో నేను చేసుకున్న వినాయక చవితిని కూడా చూపిస్తూ ఎక్కువ రోజులు పెట్టుకుంటే స్వామివారికి ఎలా పూజ చేసుకోవాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఉద్వాసన చెప్పే వరకు కూడా షేర్ చేస్తాను. ఇక్కడ ఇదైతే మేము వినాయక చవితి పండగ ముందు రోజు వచ్చామన్నమాట షాపింగ్కి. అక్కడ పత్రి అవి తీసుకోవడానికి. నిజంగా ఎంత సందడిగా ఉందంటే పిల్లలకు కూడా తెలియాలి అవన్నీ అని చెప్పి మేము పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి కావలసిన పూజా సామాన్ అంతా తెచ్చుకున్నాము. ఇక్కడ మట్టి వినాయకుడు, అలాగే పత్రి, పండ్లు, అలాగే మనకు పాలవెల్లి కట్టుకోవడానికి తాళ్ళు కావాలి కదా, ఆ తాళ్లతో సహా అన్నీ అనమాట. దారము, అలాగే ఆవు పాలు ప్రసాదానికి, మొక్కజొన్న పొత్తులు, గరిక ఇవన్నీ కూడా మొత్తం తీసుకుని వచ్చాము. పిల్లలకు కూడా చూపిస్తూ ఆ పత్రి అదంతా, మట్టి విగ్రహాలను చూపిస్తూ, గొడుగుని, ఇలా రకాలుగా పిల్లలకు కూడా అన్నీ చూపించుకుంటూ నెమ్మదిగా షాపింగ్ చేసుకుని వచ్చాము. ఎందుకంటే తర్వాత మన తర్వాత వాళ్ళు కూడా చేయాలి కదా అన్నీ తెలుసుకొని. సో అలాంటి సందడికి వాళ్ళకు కూడా తెలుస్తుందని చెప్పి, ఎందుకంటే అన్ని పండగల కన్నా సంవత్సరానికి ఒక్కసారి ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కలిసి మొత్తంగా షాపింగ్ చేస్తుంటారు. ఏమేమి కావాలో అన్నీ తెచ్చుకొని చాలా సందడిగా చేసుకునే పండగ వినాయక చవితి. కాబట్టి పిల్లలకు కూడా తెలియాలని వాళ్ళకు కూడా తీసుకుని వెళ్ళాం. అలాగే ఇంట్లో కూడా వాళ్ళు ఈ ఏర్పాట్లలో పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే ఎలాగో మరుసటి రోజు పండగ కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇల్లు ఇక్కడ పాలవెల్లి అవన్నీ రెడీ చేసుకుంటున్నాం కదా. సో పిల్లలు వాళ్ళ నాన్నగారికి హెల్ప్ చేస్తూ ఇక్కడ అంతా మామిడాకులు అవన్నీ కడుతుంటాం కదా, అవన్నీ కూడా తనకి హెల్ప్ చేస్తున్నారు. నేనైతే పళ్ళకి పసుపు రాస్తామన్నమాట. మేము ఆ ఫ్రూట్స్ అన్నిటికి కూడా పసుపు రాస్తాము, దారాలకు సహా పసుపు రాస్తాను. సో అవన్నీ నేను రెడీ ప్రిపేర్ చేసేసి నేను అలా కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాను. ఇవి తను కడుతున్నారనమాట పాలవెల్లికి. సో ఇవన్నీ రెడీ చేసుకొని ముందు రోజే కట్టుకోవడం వల్ల మనకి పండగ పూట చాలా పని అనేది క్లియర్ అయిపోతుంది. సో ఇవన్నీ కూడా నైట్ వరకు, నైట్ ఆల్మోస్ట్ 12:45 అయిపోయింది మాకైతే. అప్పటి వరకు కూర్చొని కట్టాము. అయితే ఈ విగ్రహం కూడా మట్టి విగ్రహమే. వెనకాల వచ్చేసి ఇలా డెకరేట్ చేసుకున్నాను. మట్టి విగ్రహమే నేచురల్ కలర్స్ వేస్తున్నదనమాట. మెయిన్గా పూజ చేసుకుంది అయితే ప్యూర్గా మట్టి విగ్రహానికి. అయితే ఇలాంటి వాటిలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కూడా ఉంటాయి కానీ అవి మనం ఎంకరేజ్ చేయం కాబట్టి ప్యూర్గా మట్టి విగ్రహాలే తెచ్చుకున్నాము. ఇక రాత్రంతా అవి డెకరేట్ చేసేసుకొని మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా మరొకసారి శుభ్రం చేసేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ కూడా ఇలా ఈ విధంగా చేరేసుకున్నాను. మళ్ళీ పూజలో కూర్చుంటే మనం లేవం కాబట్టి అన్ని ఒత్తుల దగ్గర నుంచి నూనె, అగ్గిపెట్టె దగ్గర నుంచి అన్నీ రెడీగా పెట్టుకొని ఇలా అన్నీ పూజ దగ్గర ఏర్పాటు చేసుకున్నాను. మీరందరూ కూడా ఇలానే చేసుకొని ఉంటారు కదా! అయితే ఇక్కడ వచ్చేసి పిల్లల పుస్తకాలకు కూడా నేను స్వస్తిక్ మార్క్ అనేది వేస్తున్నాను. ఇవన్నీ కూడా అందరూ చేసేవేలేండి. నేను ఎలా చేశానో అని చెప్పి చూపిస్తున్నాను అంతే. ఇక అలాగొచ్చేసి ఎక్కువ రోజులు పెట్టుకుంటే అంటే 2, 3 రోజులు పెట్టుకున్నా లేకపోతే 5 రోజులు, 7 రోజులు ఇంట్లో పెట్టుకుంటే కనుక మేము పూజ ఎలా చేయాలని అడుగుతున్నారు కదా! మంత్రాలు రావు, పూజ ఎలా చేయాలని అడుగుతున్నారు. యాక్చువల్‌గా నేను పూజా విధానం పూర్తిగా స్టార్టింగ్ శ్లోకం దగ్గర నుంచి ఎండింగ్ కథ వరకు నేను ఒక వీడియో పెట్టాను. దాంట్లో అష్టోత్తరం కూడా ఉంటుంది. సో, మీకు ఒకవేళ చదువుకోవడం రాకపోతే ఆ వీడియో ఎండ్ స్క్రీన్స్‌లో ఇస్తాను, చెక్ చేయండి. ఆ వీడియో ఓపెన్ చేసుకొని ఆల్రెడీ వినాయక చవితి పూజ మొత్తం అయిపోయింది కాబట్టి, చవితి అనేది అయిపోయింది కాబట్టి అష్టోత్తరం అవసరం అవుతుంది. కాబట్టి అష్టోత్తరం వరకు వినండి. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీకు చదువుకోవడం వస్తే కనుక ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకోండి. అంటే ఉద్వాసన చెప్పే వరకు మేము అప్పుడే చెప్పము, స్వామివారిని ఇంట్లో ఉంచుకొని పూజ చేస్తామంటే కనుక తప్పనిసరిగా ఉంచుకున్నన్ని రోజులు కూడా 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, ఎన్ని రోజులు ఉంచుకున్నా స్వామివారికి 2 పూట్ల దీపారాధన చేయాలి. ఎందుకంటే చవితి రోజు ఆయన ఆవాహనం చేసి ఇంటికి పిలిచి ఆవాహనం చేసి మనం పూజ చేసుకున్నామంటే స్వామివారు మన ఇంట్లో ఉన్నారనే కదా భావిస్తున్నాము. కాబట్టి స్వామివారు ఉన్నారు అని అంటే మనం ఉద్వాసన చెప్పి స్వామివారిని నిమజ్జనం చేసే వరకు, విసర్జనం చేసే వరకు కూడా తప్పనిసరిగా స్వామివారికి 2 పూట్ల దీపము, ధూపము. కాకపోతే చాలా క్లుప్తంగా చేసుకోవచ్చు. దీపారాధన చేయటం, ఆ ముందు రోజు పెట్టిన పూలు తీసేయడం, ఏ రోజుకి ఆ రోజు కనీసం 2 పూలైనా కొత్తవి పెట్టడం, లేదంటే కనుక ఒక పువ్వు కొత్తది పెట్టి స్వామివారికి అక్షింతలతో అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. ఆ అష్టోత్తరం చదువుకొని ఆ తర్వాత ధూపం చూపించాలి, దీపం వెలిగిస్తాము, ధూపం చూపిస్తాము, అష్టోత్తరం చదువుతాము. ఇక నైవేద్యం మీకు ఏదైనా ఓపికంటే స్వామివారికి ఏవైనా వండి పెట్టాలనుకుంటే నైవేద్యాలుగా వండి పెట్టచ్చు. లేదంటే కనుక అటుకులు, బెల్లం, చెరుకు ముక్కలు, పాలు, పండ్లు ఇటువంటివి ఏవైనా సరే స్వామివారికి నివేదన చేయవచ్చు. ఇలా 2 పూట్ల చేయాలి. మీరు ఎన్ని రోజులు ఉంచుకుంటే అన్ని రోజులు 2 పూట్ల చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి పెళ్ళైన వారైతే. అలాగే నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఇవన్నీ చూసుకొని అలాగే బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో ఆ మండపం వైపు తిరగటం కానీ, లేదా అవన్నీ ముట్టుకోవడం కానీ, దేవుడి పూజా గది దగ్గర ముట్టుకోవడం కానీ ఇవేమీ చేయకూడదు. కాబట్టి అలాగే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అవన్నీ చూసుకొని మీరు ఉంచుకోవాలనుకుంటే అలా 3 డేస్, 5 డేస్, 7 డేస్ ఇలా బేస్ సంఖ్యలో వచ్చేలాగా ఉంచుకోవచ్చు. ఇవన్నీ పాటించాలి. ఈ నియమాలు పాటిస్తూ మీరు ఉంచుకోగలిగితే ఉంచుకొని పూజ అయితే చేయాలన్నమాట. ఇలా నిమజ్జనం చేసే వరకు. అయితే నిమజ్జనం ఎలా చేయాలి, స్వామివారి ఉద్వాసన మంత్రం ఏంటి, పూజాపీఠం ఎప్పుడు కదపాలని ఒక వీడియో చెప్పాను, ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది ఒకసారి చూడండి, మీకు పూర్తిగా అయితే క్లారిటీ అనేది వస్తుంది. మా వినాయక చవితి అయితే ఇలా అయిందనమాట. చూసారు కదా, పత్రితోనూ అన్నిటితోనూ పూజ చేసుకొని పూజ అక్షింతలు కూడా శిరస్సు మీద వేయించుకున్నాము. మా హస్బెండ్, నేను, పిల్లలు అందరం కూర్చున్నాం కాబట్టి ఇంటికి పెద్ద ఇప్పుడు తను కదా, సో తను అక్షింతలు వేసుకుని ఆ కథ అక్షింతలు నా మీద పిల్లల మీద కూడా వేశారు. ఇక ఇక్కడ వచ్చేసి ముందుగా నైవేద్యం అన్నీ కూడా పెట్టేస్తాం కదా, ఈ క్లిప్ నేను మళ్ళీ యాడ్ చేస్తున్నాను, తర్వాత యాడ్ చేస్తున్నాను. ఇలా నైవేద్యం అన్నీ పెట్టేసి హారతి అనేది ఇచ్చేసాను అనమాట. ఈ విధంగా వినాయక చవితి జరిగింది.
చెప్పాను కదా, మీరు ఎక్కువ రోజులు ఉంచుకుంటే గనక ఆ విధంగా అయితే చేయాలి. స్వామివారికి ఉద్వాసన మంత్రం కూడా చెప్తూ మీరు ఉద్వాసన చేస్తేనే అప్పుడు మీకు పూర్తి పూజా ఫలితమైన దక్కుతుందనమాట. ఏదో తీసేసి విగ్రహాన్ని పూజ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేయడం కాదు. ఆ పూజ చేసే రోజు అంటే ఉద్వాసన చెప్పే రోజు కూడా ఎలా ఉద్వాసన చేయాలి, ఆ ముందుగా పూజాపీఠాన్ని కదిపేటప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ కూడా వీడియో పెట్టున్నాను కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి ఒక్క 5 మినిట్స్ వీడియోకి కేటాయించి టైంని ఒక్కసారి చూసుకొని ఆ తర్వాత చేయండి. చాలా మంచిగా జరుగుతుంది మీకు. ఈ చవితి చేసిన పూజా ఫలితం పూర్తిగా దక్కుతుందనమాట. ఎందుకంటే మనం అంతలా తెచ్చుకొని అన్నీ అలంకరించి స్వామివారిని పెట్టి పూజ చేశాం కదా, సో అదనమాట. ఎక్కువ మంది ఏంటంటే స్వామివారు అసలు ఇన్ని రోజులు పూజ చేసి పంపించబుద్దే అవ్వదు. కానీ మనం ఆయన ఇంట్లో ఉన్నారు అని అంటే మనం ధూపదీపాలు నైవేద్యాలు చేయాలి. మనకు అంత శక్తి ఉండదు, స్వామివారిని కొలిచేంత శక్తి ఉండదు నిత్యం కూడా. అందుకని ఆయనకు ఉద్వాసం చెప్పి మళ్ళీ పూజ చేసినప్పుడు రమ్మని పిలుస్తూ ఉంటాము. ఇక్కడ ఇద్దరు మగపిల్లలు హస్బెండ్ అలాగే సాష్టాంగ ప్రమాణం చేస్తారు, నమస్కారం చేస్తారు. మనం చెయ్యము, ఆడవాళ్ళం సాష్టాంగం పడము, వాళ్ళు చెయ్యాలి, మగపిల్లలు కానీ మగవాళ్ళు కానీ చెయ్యాలి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత నేను తన చేత అక్షింతలు కూడా వేయించుకున్నాను. ఇలా ఫైనల్గా మా వినాయక చవితి అయితే ఇంత బాగా జరిగింది. మీరందరూ కూడా బాగా చేసుకున్నారనుకుంటున్నాను. కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఫొటోస్ షేర్ చేశారు, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా మీరు ఎవరైనా షేర్ చేయాలని అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మీ పిక్స్ ఏదైనా ఉంటే పంపించండి, పూజా పిక్స్. మిగతా మన వైటీ ఫ్యామిలీ అందరికీ కూడా చూపిద్దాము సరదాగా మనం పూజను ఎంత బాగా చేసుకున్నాము అనేది. ఇక్కడ చూసారు కదా, పసుపు వినాయకుని పెట్టుకున్నాను, పూర్తిగా మట్టి వినాయకుని, అలాగే పైన ఇంకో మట్టి వినాయకుని పెట్టుకున్నాను. నేను వండగలిగినవి నైవేద్యాలు వండి స్వామివారికి నివేదన అయితే చేశాను. అలాగే జిల్లేడు పూలమాల ఇవన్నీ వేశాను స్వామివారికి, గరిక ఇవన్నీ తెచ్చుకున్నాం కదా, పూర్తిగా పూజ అయితే చేశాను. ఇదిగోండి ఇక్కడ సాయంత్రం ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. సాయంత్రం అనే కాదు, మీరు ఎన్ని రోజులు అయితే ఉంచుకుంటే అన్ని రోజులు ఇలా ఈ విధంగా చేస్తాను అనమాట. ఆ రోజు ముందు రోజు వాడిన దీపపు కుందులు కానీ వాటిలో మళ్ళీ దీపారాధన చేయకూడదు. మళ్ళీ కొత్త దీపపు కుందుల్లో నూనె పోసి మనం దీపం వెలిగించాలి. ఒకవేళ ఎక్కువ దీపారాధన కుందులు లేవు అని అనుకుంటే ఇంట్లో మట్టి ప్రమిదల్లో కూడా వెలిగించుకోవచ్చు నిరభ్యంతరంగా. ఈ విధంగా మళ్ళీ దీపారాధన చేసి ధూపం చూపించేసి 2 అగరబత్తులు వెలిగించేసి స్వామివారికి ధూపం చూపించి ఇంత అష్టోత్తరం చదువుకోవటం, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవటం, ఏదో ఒక నైవేద్యం పెట్టడం, ఇలా 2 పూట్ల చేయాలన్నమాట. మీరు ఎన్ని రోజులైతే ఉంచుకుంటే అన్ని రోజులు ఇలానే చేయాలి. సో ఈ డౌట్ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఒకళ్ళు అడిగారు అనమాట, ఇద్దరు అడిగారు ఇలా మేము ఇంకో 4 రోజులు ఉంచుకోవాలనుకుంటున్నాము, ఎలా చేయాలి పూజ అనేది. సో ఇక్కడ వచ్చేసి సాయంత్రం కొన్ని పందిళ్ళల్లో ఒక ముగ్గురు వినాయకుల్ని చూడాలి, 5 చోట్ల చూడాలి అని అలా అనుకుంటూ ఉంటాం కదా. సో అదనమాట. టెంపుల్కి వచ్చేసాము. ఇంకా ఫోన్లో అంత క్లారిటీగా కనబడట్లేదు, కానీ ఎదురుగా చూస్తే 2 కళ్ళు సరిపోలేదు స్వామివారిని చూడటానికి, అంత బాగున్నారు. నైట్ పూట ఆ డెకరేషన్ చేసి టెంపుల్ అంతా స్వామివారి అలంకరణ అసలు ఎక్సలెంట్గా ఉంది. సో అక్కడ దర్శనం చేసుకుని టెంపుల్లో ఇక ఆ తర్వాత వినాయక చవితి పందిళ్ళ దగ్గరికి వచ్చాము. చాలా చోట్ల వెరైటీలుగా స్వామివారిని పెడుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా చూసుకొని వర్షము కానీ స్వామివారి దర్శనం చేసుకోవాలి కదా అని చెప్పి అలానే ఒక 3 చోట్ల అయితే బయట చూసుకున్నాము. చూసుకొని తర్వాత ఇక నెమ్మదిగా ఇంటికి వచ్చామన్నమాట. అలాగే కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళు చేసుకున్న పూజని అయితే నాకు షేర్ చేశారు. సో వాళ్ళందరిది కూడా ఎప్పుడు నా వీడియోలో అలా గుర్తుగా ఉండిపోతుంది. సో మీరందరూ కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి చూపించాను. బిక్కవోలు వినాయకుడిని, ఈ చవితి పందిళ్లలో వినాయకుడిని, అలాగే మన సబ్స్క్రైబర్స్ చేసుకున్న వినాయకుడిని మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. మీకు ఇంకేదైనా వీడియోస్ కావాలన్నా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇదొచ్చేసి ఇలాగా అక్క పంచముఖ వినాయకుడు. ఇది అక్క వాళ్ళ ఇంటి దగ్గర పెట్టిన వినాయకుడు అనమాట. నాకు అక్క షేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇక ఇక్కడ నుంచి మన సబ్స్క్రైబర్స్ వాళ్ళందరూ చేసుకున్న పూజలు అనమాట. ఎవరికి తోచినంతగా, ఎవరికి భగవంతుడు ఎంత శక్తినిస్తే అంతే మనం పూజ చేసుకుంటూ ఉంటాం. ఉన్న దాంట్లోనే భగవంతుడు ఉన్నాడు అంటే ఆటోమేటిక్గా అక్కడ కళ అనేది వచ్చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. కానీ ఎక్కడ చూసినా స్వామివారు బాగుంటారు. ఎవరిది చూసినా చాలా నిండుగా ఉందనిపిస్తుంది. సో అదే మహిమ అనమాట. దేవుడు ఆ ప్రదేశంలో ఉన్నాడు, మన పూజలు అందుకున్నాడు అంటానికి అదొక నిదర్శనం అంతే. అంత కళగా నిండుగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. సో మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మీ కోరికలన్నీ నెరవేరాలి, మీ సంకల్పాలన్నీ కూడా జరగాలి, మీ కార్యక్రమాలు ఏవి మొదలుపెట్టినా ముందుకు సాగాలి, ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పిల్లలందరికీ మంచి విద్య రావాలి, జ్ఞానం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్, ఈ వీడియో నచ్చుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పూర్తి పూజా విధానం కానీ, మంత్రాలతో కానీ, అష్టోత్తరం కానీ ఇలా ఏదైనా కావాలన్నా నా వీడియోస్లో అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.